హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను శనగపప్పుతో మంచి snack రెసిపీ చేసి చూపించబోతున్నాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి. కరకరలాడుతూ చాలా బాగుంటుంది. అండ్ ఈ snack మీరు 2 నెలల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ ఆకలేస్తుంది అనుకోండి, ఇలా కొంచెం గిన్నెలో వేసుకొని తింటే చాలండి, భలే ఉంటుంది. పిల్లలు కూడా అడిగడిగి తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక అరకిలో శనగపప్పు వేసుకోండి. శనగపప్పు మీరు కావాలంటే కేజీ అయినా తీసుకోవచ్చు, బట్ అరకిలో కన్నా తక్కువ తీసుకోకండి. ఎందుకంటే ఈ అరకిలో అనిపిస్తుంది కానీ ఈ snack అయినప్పుడు కొంచెం తక్కువగానే అనిపిస్తుంది అండి. అందుకే అరకిలో కన్నా ఎక్కువైనా తీసుకోండి, లేకపోతే అరకిలో అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది బాగా నానాలన్నమాట. సో 3 గంటల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, శనగపప్పు చక్కగా నానిపోయింది. కొంచెం ఆ పప్పు కొంచెం పెద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఆ వాటర్ అంతా పారేసి కన్నాలు గిన్నె ఉన్నా లేదనుకోండి జాలి ఉన్నా అందులోని ఈ పప్పు అంతా వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. వాటర్ అంతా పోయి కొంచెం ఈ పప్పు డ్రై అవుతుందన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత మీరు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఈ పప్పు అంతా వేసుకొని ఫ్యాన్ కిందే ఒక అరగంట పాటు ఉంచుకోండి. కొంచెం డ్రై అవుతుంది అనమాట. అంటే మరీ వాటర్ ఉండదు, కొంచెం చెమ్మలాగా ఉంటే పర్లేదు కానీ మరీ వాటర్ ఉండకూడదు అనమాట. అంతే, మొత్తం మొత్తం కూడా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మీరు పట్టుకుంటే పప్పు చల్లగానే అనిపిస్తుంది అనమాట. అలా ఉంటే చాలు, బట్ వాటర్ ఉండకూడదు అంతే. సో ఒక అరగంట తర్వాత నేను పప్పు అంతా తీసుకొని మళ్ళీ గిన్నెలో వేసేసుకున్నానండి. చూడండి, చక్కగా డ్రై అయిపోయింది, వాటర్ ఏమీ లేదు. కానీ మీరు పట్టుకున్నారనుకోండి చల్లగానే అనిపిస్తుంది. సో ఇంకా డ్రై అవ్వలేదేమో అని అనుకోకండి, బాగా డ్రై అవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు ఏదో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతోనే ఈ పప్పుని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కసారి ఆయిల్లో పప్పు అంతా వేసుకోకూడదు, సరిగ్గా ఫ్రై అవుద్ది ఈవెన్గా. అందుకే ఒక చిన్న కూరగిన్నెతో నేను ఒక్కొక్కసారి ఫ్రై చేసుకున్నాను అనమాట. అలాగే ఒక గిన్నె పైన స్ట్రెయినర్, పెద్ద స్ట్రెయినర్ ఉంటుంది చూసారా, జాలీది ఏదైనా కన్నాలదైనా అలా పెట్టుకోండి. అలాగే ఒక టీ స్ట్రెయినర్ స్టీల్ది కూడా పక్కన పెట్టుకోండి. ఈ రెండు యూజ్ అవుతాయి అనమాట, మీకు నేను చెప్తాను. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువ హీట్ చేసుకోకూడదండి, మీడియం హీట్ ఉండాలన్నమాట. ఎలా అంటే ఒక పప్పు వేసాం అనుకోండి, చిన్న లైట్గా బబుల్స్ రావాలన్నమాట, మరీ ఎక్కువ బబుల్స్ రాకూడదు. చూస్తున్నారు కదా, చిన్నగా బబుల్స్ వచ్చాయి, ఇలా ఉండాలి. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం చేసుకోవాలి. ముందు లోలోనే కొంచెం హీట్ చేసుకోండి ఆయిల్ని. తర్వాత మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ శనగపప్పు వేసుకొని ఈ శనగపప్పుని మధ్య మధ్యన ఇలా కలుపుతూ మీరు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర జాలి గరిటె ఉందనుకోండి, ఆ గరిటలో ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్నారు అనుకోండి, పప్పు ఈవెన్గా ఫ్రై అవుద్ది. అండ్ ఈ ఒకేసారి ఉంటుందన్నమాట, కడాయి కింద వెళ్ళకుండా ఉంటుంది. వెళ్ళినా కొంచెమే వెళ్తాయండి, పప్పు మొత్తం వెళ్ళిపోదు. అండ్ ఇది గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఈ శనగపప్పుని ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియో చూస్తున్నట్టు మధ్య మధ్యన ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. అండ్ మీకు తెలిసిపోద్దండి కొంచెం క్రిస్పీగా అయినట్టు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత. అలా అనిపించిన వెంటనే ఈ పప్పు అంతా తీసేసుకోవాలి. మీకు నేను చెప్పాను చూసారా, ఒక స్టీల్ స్ట్రెయినర్ తీసుకొని పప్పు అంతా ఎక్స్ట్రా పప్పు అంతా తీసేసుకోవచ్చు. నా దగ్గర ఈ జాలి గరిటె కూడా ఉందండి, ఆ గరిటెతోనే పప్పు అంతా తీసుకున్నాను. ఇది ఇంకా ఈజీగా నేను తీసుకోవచ్చు అనమాట. సో ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద స్ట్రెయినర్ పెట్టుకొని ఉంచుకున్నాం చూసారా, అందులో వేసేసుకోవాలి. సో ఇలా వేసిన వల్ల ఏమవుతుందంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కింద గిన్నె చూసారా అందులో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పప్పు అంతా ఉండిపోయింది కదండి, ఇదంతా నీట్గా క్లియర్ చేసేసుకోవాలి. ఇది ఇందులోనే మళ్ళీ మీరు ఫ్రెష్ పప్పు వేసి ఫ్రై చేసుకున్నారనుకోండి, ఏమవుతుందంటే ఈ రిమైనింగ్ అంటే ముందు ఉన్న పప్పును చూసారా అది బాగా ఫ్రై అయిపోతాయి, అంటే మాడిపోతాయి అనమాట. సో ఆ స్మెల్ అంతా ఈ ఫ్రెష్ పప్పుకు కూడా వస్తుంది. అందుకే మీరు చక్కగా ఈ కడాయి అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాతే మీరు నెక్స్ట్ బ్యాచ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, మీరు ఎన్ని బ్యాచ్లు వేసినా కూడా. అండ్ కొంచెం టైం పడుతుంది పప్పు ఫ్రై అవ్వడానికి, బట్ ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి, లేదనుకోండి క్రిస్పీగా ఉండవన్నమాట. లోపల కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. అందుకే సో ముందు బ్యాచ్ మనం స్ట్రెయినర్లో వేసుకొని ఉంచుకున్నాం కదండి, అది ఇంకొక ప్లేట్లో అయినా ఒక గిన్నెలో అయినా వేసేసుకోండి. మళ్ళీ ఫ్రెష్ ఫ్రై చేసినవి దానిపైన వేయకండి, మళ్ళీ కింద ఉన్న పప్పుకు కూడా ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అందుకే ఫ్రెష్ చేసినప్పుడు ముందు చేసింది మీరు గిన్నెలో వేసుకొని తర్వాత ఫ్రెష్ది స్ట్రెయినర్లో వేసుకోవాలి. సో ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక 5-6 వెల్లుల్ని క్రష్ చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసిన వల్ల మంచి రుచి వస్తుందండి ఈ snack కి. సో అలాగే అదే ఆయిల్లోని పిడికిడి కరివేపాకు కూడా. సో కరివేపాకు కూడా హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కరివేపాకు క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకోండి. సో ఏ గిన్నెలో మనం ఈ పప్పు అంతా తీసుకున్నాం చూసారా, అదే గిన్నెలోని వెల్లుల్లి, కరివేపాకు, తగినంత ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. అలాగే కారం, సో మీరు కొంచెం కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. లాస్ట్లోని ఒక 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేసుకున్నారా ఈ snack ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా చాలా tasty గా ఉంటుందండి. ఈవినింగ్ snack లో అయినా ఎప్పుడైనా టైంపాస్ అవ్వట్లేదు అనుకోండి, మూవీ చూస్తున్నప్పుడు కూడా అలా తినొచ్చు అనమాట. అండ్ ఇది మీరు చక్కగా ఒక బాక్స్లోని 2 నెలల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.